శ్రీమాత్రే నమః. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. సో నిన్నటి వరకు అశ్వని, భరణి, కృత్తిక నక్షత్రాలకు కావాల్సిన మంత్రం ఇచ్చేశాను. ఇప్పుడు రోహిణి నక్షత్రానికి సంబంధించిన మంత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. చాలామంది మళ్ళీ క్వశ్చన్లు ఇస్తారు, ఎన్నిసార్లు చదవాలి, ఎన్ని రోజులు చేయాలి అని. నేను ఒకటే చెప్తున్నా, జాతకాన్ని మర్చిపోండి, భగవంతుని మీద ఆధారపడండి, అమ్మవారి మీద, అయ్యవారి మీద, ఏ దేవుడు మీకు నచ్చితే ఆ దేవుడే మీరు అనుకోండి. ఆ దేవుని దేవుడు మీలో ఉన్నారు, మీలో కూడా ఉన్నారు. అయితే మనలో ఉన్న దేవుని తెలుసుకోలేం కాబట్టి కనీసం ఎవరో మనకి శరీరాన్ని ఇచ్చారు కాబట్టి ఆ శరీరం ఇచ్చిన వాడు ఒక దేవుడిగా భావించి మనం చేస్తున్నాం. అంటే యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 అని. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి. సో నేనేమంటున్నాను, ఇది రోహిణీ నక్షత్రానికి సంబంధించిన మంత్రం అని చెప్పాను. నాలుగు పాదాలకు సంబంధించింది, నాలుగు పాదాల వాళ్ళు చెప్పుకోవచ్చు. దీంతో పాటు మీకు మూక పంచశతిలోని పాదారవింద శతకంలో ఉన్న యాభై తొమ్మిదవ శ్లోకం ఇచ్చాను, దదానో భాస్వత్తామృత నిలయో లోహిత వపుహు అని. కాబట్టి మీరు ఇవి రెండూ చెప్పుకోగలిగితే మీకు జీవితాంతం మీరు ఉంటాం. మనం ఎప్పుడు పోతాం తెలియదు కదండి, జీవితాంతం ఉంటావు. సరే, బిగినింగ్లో మనకు పాజిటివ్ జరగడానికి నూట ఎనిమిది సార్లు చెప్పుకోమని చెప్పాను. ఇది భగవంతుని దగ్గర కూర్చొని చెప్పమని చెప్పలేదండి. మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ కాళ్ళకి చెప్పులు లేకుండా చెప్పుకోండి. ఒకవేళ ఎక్కడైనా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చారు, లేదో వాష్రూమ్కి వెళ్ళొచ్చారు, టాయిలెట్కి వెళ్ళొచ్చారు, ఇంకో చోటుకి వెళ్ళొచ్చారు, అప్పుడు మీరు ఆ నీళ్లు చల్లుకోండి, నెత్తిన నీళ్లు చల్లుకోండి. అందులోకి ఇంకొక భస్మం వేసుకొని చల్లుకుంటే ఇంకా మంచిది. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మిన వారికి మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను, అందరికీ కాదండి. ఇది ఎవరైతే ధర్మాన్ని నమ్ముతున్నారో, ఎవరైతే మన హిందూ ధర్మములే ఇలా ఉందంటున్నారో, ఉంటే జరుగుతాయి అని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఇది. నేను పరిపూర్ణంగా నమ్ముతాను కాబట్టి నేను చేస్తున్నాను. సో అందరికీ అందించాలనే ఉద్దేశమే. ఇది కొత్తగా కనిపెట్టేదైతే కాదండి. శంకరాచార్యులు గారు ఎప్పుడో మహానుభావుడు ప్రజల కోసం మన కోసమని రాసిపెట్టినది ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చి నాకు తెలిసిన మేరకు నేను చెప్తున్నాను. ఎందుకంటే మేము దాన్ని అనుభవించాం కాబట్టి. కాబట్టి మీకు మేలు జరగాలనే ఉద్దేశ్యము. కాబట్టి రోహిణీ నక్షత్రానికి సంబంధించింది నాలుగు పాదాలకైనా సరే ఈ శ్లోకంతో పాటు మీరు ఆ లింక్ ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. సో దదానో భాస్వత్తామని ఆ శ్లోకం కూడా, అంటే పాదారవింద శతకంలో యాభై తొమ్మిదవ శ్లోకం కూడా జత చేస్తే అక్కడ తొమ్మిది గ్రహాలు అనుకూలమవుతూ ప్రసన్నమవుతాయి. ఇక్కడ మీ జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రం కానీ బలపడుతుంది కాబట్టి ఖచ్చితంగా జాతకం అంతా తిరగబడుతుంది అనేది విశ్వాసము. నమ్మి విశ్వాసంతో చేస్తే అన్నీ ఉంటుందండి. ఇక ఈ రోహిణీ నక్షత్రానికి సంబంధించిన మంత్రానికి వస్తే ఆపదద్రిభేదటంకహస్తతే నమః శివాయ, పాపహారి దివ్య సింధుమస్తతే నమః శివాయ, పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ, శాపదోష ఖండన ప్రశస్తతే నమః శివాయ. చాలా అద్భుతమైందండి. పంచాక్షరి మంత్రంతో పాటుగా ఇది వచ్చింది అంటే విషమప్యమృతం కిచద్భవేతమృతం వా విషమీశ్వరేచ్ఛయ అని కదా, విశ్వ ఈశ్వరుడు తలుచుకుంటేనే అన్నీ జరుగుతాయి అని. అటువంటి ఈశ్వరుని పంచాక్షర నామంతో పాటు ఇక ఈ మంత్రం ఉంది అంటే చాలా అద్భుతమైనది. మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మొదటి లైను ఆపదద్రిభేద టంక హస్తతే నమః శివాయ. ఆపదద్రి, ఆప అద్రి కలిసి ఉంది దాంట్లో. అద్రి అంటే కొండ. ఆపదలనే కొండలు, ఆపదలు కొండలు కొండలుగా తయారై ఉంటే, ఆపదలన్నీ కొండలుగా కనబడుతుంటే ఆపదద్రి భేద ఖండించగలిగేది టంక హస్తతే నమ శివాయ. టంక హస్తతే, హస్తతే అంటే చేతిలో ఉంచడం. టంక హస్తతే నమ శివాయ అంటే ఈ కొండలను సైతం ఖండించగలిగిన ఒక వస్తువును, ఉపకరణాన్ని చేతిలో పట్టుకున్నారట. దాన్నే వజ్రాయుధం అనొచ్చు కొండల్ని కరి చేయడానికి. కాబట్టి ఆపదద్రి, ఆపదలనే కొండాన్ని భేద ఖండించగలిగే ఆయుధాన్ని టంక హస్తే, టంక అంటే ఆయుధము అంటే వజ్రాయుధము అని, టంక హస్త చేతిలో పెట్టుకుంటున్న తే ఆ అటువంటి నమశివాయ శివునికి నమస్కరిస్తున్నాను అని. అంటే ఆపదలనే కొండల్ని భేదించి ఛేదించి ఆపదలు లేకుండా చేయగలిగే ఆ శివునికి నేను నమస్కరిస్తున్నానని. ఆపదద్రి భేద టంకహస్తతే నమశివాయ. ఆపదద్రి ఆపదల కొండలు అని. ఆపదద్రి, అద్రి అంటే కొండ. ఆపదద్రి భేద టంకహస్తతే నమశివాయ. ఆపదద్రి భేద టంకటస్తతే టంకహస్తతే నమశివాయ. ఆపదద్రి భేద టంకహస్తతే నమశివాయ. ఇక రెండవ లైను పాపహారి దివ్య సింధుమస్తతే నమః శివాయ. పాపహారి దివ్య సింధుమస్తతే నమః శివాయ. పాపహారి పాపములను హరించువాడు, దివ్య సింధుమస్తతే నమః శివాయ అంటే వ్యవహారికంలో దివ్యమైనది, అమోఘమైనది, అద్భుతమైనది. సింధుమస్తతే అంటే గంగమ్మను, గంగను తలని మీద పెట్టుకున్న, మస్తకము అంటే తల మీద పెట్టుకున్నవాడు అని అర్థం. అలా వదిలేసామనుకోండి, పాపాన్ని హరించేవాడు, గంగను నెత్తిన పెట్టుకున్నవాడు, దానికి సమయం లేదు కదా, ఏంటి పరిస్థితి అంటే పారమార్థిక చింతనలో పాపహారి పాపమును హరించేవాడు, దివ్య దివ్యమైన అమోఘమైన అద్భుతమైన సింధు మస్తతే నమస్తివాయ అంటే విజ్ఞానం. సింధు అంటే ఇక్కడ విజ్ఞానము, విజ్ఞానము జ్ఞానాన్ని పెట్టుకుని ఆ జ్ఞానాన్ని ఇచ్చ ఇవ్వగలిగే మస్తకం ఉన్నవాడు. సో దివ్య జ్ఞానాన్ని ఇవ్వగలిగే మస్తకం ఉన్నవాడు అని అర్థం. ఇక్కడ పాపాలన్నీ తొలగించిపోయి, పాపాలు తొలగిపోతేనే ఏదైనా మనకు పుణ్యం రావడానికి, మనకు జ్ఞానం రావడానికి వీలవుతుంది. ఆ పాపాలు తొలగించి దివ్యమైన జ్ఞానాన్ని అందించగలిగే మస్తకం కలిగి ఉన్నవాడు అని అర్థం. పాపహారి దివ్య సింధు మస్తతే నమః శివాయ. పాపహారి దివ్య సింధు మస్తతే నమః శివాయ. పాపహారి దివ్య సింధు మస్తతే నమః శివాయ. పాపలను పాపములను తొలగించి, పాపములను పారద్రోలి దివ్యమైన జ్ఞానాన్ని అందించగలిగే ఆ మస్తకము కలిగి ఉన్నవాడా శివా నీకు నమస్కారము అని అంటే అట్ట దివ్య జ్ఞానాన్ని మనకు అందిస్తాడు అని అర్థం ఆయన ప్రార్థిస్తే. ఇక మూడవ లైను, పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ. పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ. పాపహారిణి పాపములను నశింపచేయువాడు అని, పాపములను నశింపచేయువాడు. లసన్మస్తతే నమః శివాయ. లసత్ అంటే ప్రకాశించేది అని, లసత్ అంటే ప్రకాశించుట అనేది, ప్రకాశవంతమైన మస్తకము కలిగి ఉన్నవాడు. పైనేమో దివ్య జ్ఞానాన్ని పాపాలను తొలగించి పాపాలను పారద్రోలి దివ్యమైన జ్ఞానాన్ని కలిగించేవాడు, మస్తకాన్ని కలిగించేవాడు, మస్తకం కలిగి ఉన్నవాడు అని అర్థం. దీంట్లో ఏమో పాపాలను నాశనం చేసి లసన్మస్తతే ప్రకాశవంతమైన శరీరము కలిగి ఉన్నవాడు. అంటే అగ్నిని చూస్తే మనం ఎంత ప్రకాశంగా వెలుగుతుంటుందో అటువంటి అగ్ని జ్వాలలు కలిగి ఉన్నవాడు అని అర్థం. కాబట్టి పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ. పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ.
కాబట్టి పాపములను నాశనం చేసి లేకుండా చేసేసి, అసలు అసలు లేకుండా చేసి, లసన్మస్తతే, లసత్ మస్తతే అంటే ప్రకాశింపగలిగిన, ప్రకాశింపచేస్తున్న మస్తకము కలిగి ఉన్నవాడు అని. మన మస్తకము దివ్యజ్ఞానం కావాలన్నా ప్రకాశించాలి అన్నా ఆయన్ను కొలవాలి అని అర్థం. ఇక నాలుగవది శాపదోష ఖండ ఖండన ప్రశస్తతే నమః శివాయ. శాపదోష శాపదోష ఖండన ప్రశస్తతే నమః శివాయ. శాప శాపములు దోషాలు, ఖండన ఖండించేవాడు, ఖండన ప్రశస్తతే నమః శివాయ. ఏ శాపాలు చేశారు, శాపం అంటుంటారు మన వాళ్ళు పెద్దలు పూర్వాలు. శాపాలు కానీ మనం ఏం దోషం చేశామో తెలియదు, దోషాలు కానీ ఏదైనా ఉండని వాటిని ఖండించే వాటిలో నువ్వు ప్రశస్తతే నమఃశివాయ, ప్రశంసింపబడిన వాడవి అంటే శ్రేష్ఠుడవు నువ్వు అని అర్థం. అటువంటి శివునికి నేను నమస్కారం చేస్తున్నాను. శాపదోష ఖండన ప్రశస్తతే నమఃశివాయ, శాపదోష ఖండన ప్రశస్తతే నమఃశివాయ అని అర్థం. అంటే శాపాలను దోషాలను ఖండించవేసే ఖండించవేసి మంచి బుద్ధిని, మంచి జీవితాన్ని, మంచి మార్గాన్ని ఇవ్వగలిగే ప్రశస్తమైన మనస్సు కలిగి ఉన్నవాడు శ్రేష్ఠుడవు నువ్వు, నమశివాయ, నీకు నమస్కరిస్తున్నానయ్యా అని. ఇప్పుడు లాస్ట్ చివరగా ఆపదద్రిభేదటంకహస్తతే నమః శివాయ. రెండవ లైను పాపహారి దివ్య సింధుమస్తతే నమః శివాయ. మూడవ లైను పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ. నాలుగో లైను శాపదోష ఖండన ప్రశస్తతే నమః శివాయ. మళ్ళీ ఆపదద్రిభేద టంకహస్తతే నమః శివాయ. ఆపదద్రి భేద భేద టంకహస్తతే నమః శివాయ. రెండవ లైన్ పాపహారి దివ్య సింధుమస్తతే నమః శివాయ. పాపహారి దివ్య సింధుమస్తతే నమః శివాయ. మూడవది పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ. పాపహారిణే లసన్మస్తతే నమః శివాయ. నాలుగో లైన్ శాపదోష ఖండన ప్రశస్తతే నమః శివాయ. శాపదోష ఖండన ప్రశస్తతే నమః శివాయ.
కాబట్టి ఈ రోహిణీ జాతకం, రోహిణి రోహిణీ నక్షత్రంలో నన్ను పుట్టించావు, నా జా జాతకం నా నాకు నామనక్షత్రమైన జన్మ నక్షత్రం రోహిణీ నక్షత్రం చేశావు కనుక నేను నిన్ను నమస్కరిస్తున్నాను స్వామి. ఈ ఆపదలన్నింటినీ, పాపాలన్నింటినీ, దోషాలన్నింటినీ చేసి దివ్యజ్ఞానాన్ని అందించి నాకు బుద్ధి బాగా వికసింపజేసి బుద్ధిని ప్రసాదించి నన్ను మంచి ఆరోగ్యముతో అనాయాసైన మరణం వినాధన్యైన జీవితం దేహాంతే తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వరం అన్నట్టుగా నాకు మంచి ఆరోగ్యాన్ని, నాకు కావలసినవన్నీ సమకూర్చి అన్ని ప్రశాంతత నాకు కలిగించు తండ్రి అని నమస్కరించడం. కాబట్టి రోహిణీ నక్షత్ర జాతకులు ఎవరైనా సరే దీన్ని దీంతో పాటు ఆ లింకులో ఇస్తున్న ఆ పాదారవింద శతకంలో యాభై తొమ్మిదో శ్లోకంగా చెప్పుకోగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మి విశ్వాసంతో చేయండి. శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.